రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చింతల్ఠానా are and are కాలనీలో ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ మండలం మాల కమిటీని ఎన్నుకున్నారు. చింతల్ఠానా, అనుపురం, రుద్రవరం, సభాష్పల్లి, మారుపాక, చెర్లవంచ, చంద్రగిరి గ్రామాల మాల సంఘ అధ్యక్షులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ అర్బన్ మాల సంఘం ఏబిసిడి వ్యతిరేక కమిటీ జిల్లా స్థాయిలో జిల్లా నాయకత్వం వచ్చి వేయడం జరిగింది. దీనికి నన్ను అనగా వంకాయల మహేశ్వరు మరియు నాతోటి సహచర వర్గాన్ని ఎన్నుకోవడం, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన మా కుల బాంధవులకు ప్రతి ఒక్కరికి, జిల్లా నాయకత్వానికి ప్రతి ఒక్కరికి చేతులెత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నా.
అర్బన్ మండలాల మాల సంఘం ఏర్పడడం జరిగింది. దానికి ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ మొన్న ఆగస్టు ఫస్ట్ నుంచి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు సుప్రీంకోర్టును ఏబిసిడి వర్గీకరణ మరియు క్రిమిలేయరు అవన్నీ జరుగుతున్న క్రమంలో మాలలంతా ఐక్యం కావడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పివి రావు పివి రావు గారి నుంచి జరుగుతున్న కార్యక్రమాన్ని మళ్ళీ మళ్ళా సుప్రీంకోర్టు తీర్పు మేరకు మళ్ళీ ఇక్కడ ఉన్న hyderabad లో ఉన్న మాల ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఐక్యవేదిక అని సిరిసిల్ల వేయడం జరిగింది. ఐక్యవేదిక ఆధ్వర్యంలోనే ఇక్కడ ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఇక్కడ ఈ మండలంలో ఫుల్ ఫ్లెడ్జ్గా గ్రామ కమిటీలు వేసి ఈ జరగబోయే కార్యక్రమాలకు పూర్తి సహకరిస్తారని జిల్లా కమిటీ తరఫున మేము వీళ్ళను వేయడం జరిగింది.